నమస్తే ఆంధ్రప్రదేశ్. మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, సంక్షేమం, తర్వాత గౌరవంగా బతకడం. ఈ మూడు పాయింట్లు టచ్ చేస్తూ మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి, జరగాల్సినటువంటి అభివృద్ధుల గురించి మాట్లాడడానికి పెట్టిన ఛానల్ ఇది. అది కాకుండా మన ఆంధ్ర ప్రజలు, ప్రత్యేకించి తెలుగు ప్రజలందరూ అనవసరంగా ఈ రాజకీయ నాయకులు ఆడే క్రీడలో ఒకరినొకరు తిట్టుకోవడము, ఒకరినొకరు ద్వేషించుకోవడము, అంటే ఒక అగౌరవంగా ఆలోచించడము అనే ఒక ఆలోచన విధానం నుంచి గౌరవంగా ఆలోచించడము, ఒక మర్యాద ఇచ్చిపుచ్చుకుంటూ మాట్లాడడము, జరగవలసిన మంచి గురించి డిస్కస్ చేసుకోవడము అన్న ఆలోచన విధానానికి తీసుకురావడానికి ఈ ఛానల్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ప్రపంచంలోనే one of the best medical zone medtech zone వైజాగ్లో ఉంది అని అంటే మీకు తెలుసా? ఆ మెడ్టెక్ జోన్ వచ్చేసి అండ్ ఆల్మోస్ట్ నూట నలభై ఐదు కంపెనీలు అక్కడ పనిచేస్తున్నాయి. ఇంచుమించు ఆరు వేల మంది ఉద్యోగం చేస్తున్నారు. పదివేలతో స్టార్ట్ అయింది రెండు వేల పదహారులో, ఇప్పుడు పదివేల కోట్ల టర్న్ ఓవర్తో నడుస్తుంది. దీని గురించి మన ఆంధ్రప్రదేశ్లో ఎంతమందికి తెలుసు? ఇది తెలియజేయడమే ఈ రోజు వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి సబ్స్క్రైబ్ చేయకుంటుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని మన తెలుగు ప్రజలకు చాలా మందికి షేర్ చేయండి. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉండే మంచి మనకు తెలియకపోతే దాంట్లో అర్థమే లేదు. ఈ మెడ్టెక్ జోన్ వచ్చేసి మిస్టర్ జితేంద్ర శర్మ అనే అతని ద్వారా రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు రెండు వందల డెబ్బై ఐదు ఎకరాలు ఇవ్వడం ద్వారా ఈ మెడ్టెక్ జోన్ స్టార్ట్ చేయించినారు. అప్పుడు పదివేల రూపాయలతో స్టార్ట్ చేసినారు. మిస్టర్ జితేంద్ర శర్మ ఏం చెప్తున్నారంటే, మొన్న చంద్రబాబు నాయుడు గారితో మీటింగ్ లో మాట్లాడుతూ, ఇది అప్రూవ్ అయినప్పుడు కనీసం ఆ ఏరియాకి పిన్ కోడ్ లేదు, తర్వాత దానికి ఒక సిగ్నల్ కూడా లేదు. అలాంటి ఒక ఏరియాలో రెండు వందల డెబ్బై ఐదు ఎకరాలు ఇచ్చేసి మెడ్టెక్ జోన్ నిర్మించమని చెప్పినప్పుడు పదివేల రూపాయలతో స్టార్ట్ అయింది. ఈరోజు పదివేల కోట్ల టర్న్ ఓవర్కి వెళ్ళింది అనమాట. నూట నలభై ఐదు కంపెనీలతో ఆరు వేల మంది పనిచేస్తూ. మీరు ఈ విషయం చెప్తే ఆశ్చర్యపోతారు. కోవిడ్ సమయంలో రోజుకి పన్నెండు లక్షలు ఆర్టీపీసీఆర్ టెస్ట్ కిట్లు మన ఇండియాకి అవసరమైనప్పుడు దాంట్లో పదకొండు లక్షలు ఆర్టీపీసీఆర్ టెస్ట్ కిట్లు మన వైజాగ్ మెడ్టెక్ జోన్ నుంచి వెళ్ళినాయి అన్న విషయం మీకు తెలుసా? తెలీదు. ఇలాంటి మంచి గురించి మనం ఎప్పుడు మాట్లాడుకోం. ఇలాంటి మంచి గురించి మన పేపర్లో రాయరు, ఇలాంటి మంచి గురించి మన టీవీలో మాట్లాడరు. మరొకటి, రోజుకి వెయ్యి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్, ఐదు వందల వెంటిలేటర్స్ని తయారు చేసి ఇచ్చింది. మన దేశం నుంచి వ్యాక్సిన్స్ హైదరాబాద్ నుంచి, పూణే నుంచి వెళ్తే మిగతా అన్ని మెడికల్ డివైజెస్ ఈ మెడ్టెక్ జోన్ వైజాగ్ నుంచి వెళ్ళినాయన్న విషయం ఎవరికీ తెలియదు. మిస్టర్ జితేంద్ర శర్మ చెప్తూ, చంద్రబాబు నాయుడు గారు ఈ బాధ్యత ఇచ్చినప్పుడు స్టార్ట్ చేసినటువంటి ఆ మెడ్టెక్ జోను ఈ రోజు పదివేల కోట్లు అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ప్రపంచంలోనే ఇలాంటి మాస్క్ నుంచి సిటీ స్కాన్ వరకు, ఎంఆర్ఐ స్కాన్ వరకు ఒకే దగ్గర తయారు చేసేటటువంటి మెడ్టెక్ జోను ఎక్కడా లేదు, అది వైజాగ్లోనే ఉంది అని చెప్పి చెప్తున్నారు. రెండోది వచ్చేసి నడుముకి సంబంధించింది, మోకాళ్ళకి సంబంధించిన ఇంప్లాంట్స్ తయారు చేసే మెటీరియల్ ఇప్పటి వరకు ఇటలీ, అమెరికా మాత్రమే చేస్తుంది. మూడో దేశం మన ఇండియా చేస్తుంది, అది కూడా ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో ఉన్న మెడ్టెక్ జోన్ చేస్తుంది. ఇంకొకటి క్యాన్సర్లో ఉపయోగించేటటువంటి ఐసోటోప్స్ తయారు చేస్తుంది. అది వచ్చి ఇప్పుడు వచ్చేసి ఆంధ్రప్రదేశ్కి, ఒరిస్సాకి, ఛత్తీస్గఢ్కి, మధ్యప్రదేశ్కి ఇలాంటి ఫెసిలిటీ లేదు. అది మొదటిసారి వైజాగ్ మెడ్టెక్ జోన్లో అప్రూవ్ చేయడం జరిగింది. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇనాగ్రేట్ చేసినారు రెండు రోజుల క్రితం. నాలుగోది వచ్చి ఆయన ఏం చెప్పినారంటే జితేంద్ర శర్మ గారు, ఇంతకు ముందర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రోడ్లు, వాళ్ళకి కావాల్సిన రోడ్లు అప్రూవల్ ఇచ్చినప్పుడు ఏషియన్ బ్యాంక్ ఆఫ్ డెవలప్మెంట్ ఆ ప్రాజెక్ట్ని తీసుకొని దాన్ని చేయాలనుకున్నప్పుడు, తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఈ ఏషియన్ బ్యాంక్ ఆఫ్ డెవలప్మెంట్కి గత ప్రభుత్వానికి సయోధ్య కుదరనందువల్ల ఆ రోడ్ల నిర్మాణం పూర్తిగా ఆగిపోతే, అప్పుడు మిస్టర్ జితేంద్ర శర్మ ఢిల్లీకి వెళ్ళి నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి అక్కడి నుంచి రోడ్లు నిర్మించడం జరిగింది. సో ఒక ప్రభుత్వం అన్నది ఇలాంటివి తీసుకొచ్చి రాష్ట్రంలో పెడితే కనుక రాష్ట్రానికి గొప్ప పేరు వస్తుంది, ఎంతో మందికి ఉద్యోగం వస్తుంది. ఒక్కసారి ఊహించండి, రోజుకి పదకొండు లక్షల ఆర్టీపీసీఆర్ టెస్ట్ కిట్లు వైజాగ్ మెడ్టెక్ జోన్ నుంచి మొత్తం ఇండియా వెళ్ళినాయంటే అది ఎంత పెద్ద గొప్ప విషయం. రోజుకి వెయ్యి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్, ఐదు వందలు వెంటిలేటర్స్ అక్కడి నుంచి తయారై వెళ్ళినాయంటే అది ఎంత గొప్ప విషయం. ఇలాంటి గొప్పని మనం తలుసుకుంటే మనం కూడా గొప్పగా ఆలోచించడం జరుగుతుంది. మనం గొప్పగా ఆలోచిస్తే మన ఆలోచన విధానం గొప్పగా ఉంటే మన నడవడిక గొప్పగా ఉంటుంది, మన రాష్ట్రం ఒక గొప్ప పదంలో పోతుంది, మనకు రావాల్సిన గౌరవం వస్తుంది. సో దయచేసి ఇలాంటి గొప్ప విషయం ఉన్నప్పుడు మనం పది మందితో చెప్పాలా. ఇప్పుడు నేను మీకు అందరికి చెప్తున్నాను, మీరు మీ ఫ్రెండ్స్ అందరికి చెప్పాలి. దీంట్లో మనం గర్వపడాల్సిన విషయం గురించి మనం ఆలోచించాలి. సో మనకున్న గొప్ప రిసోర్సెస్ గురించి ఖచ్చితంగా మనం పది మందికి చెప్పాలా, అవేర్నెస్ తీసుకురావాలా, అందరి ఆలోచన ఈ డైరెక్షన్ పోయే విధంగా చేయాలా. నెక్స్ట్ జితేంద్ర శర్మ గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, ఈ దేశంలో ఉన్నటువంటి ఒక గొప్ప సంపద చంద్రబాబు నాయుడు గారు అని, ఈ దేశంలో ఉన్నటువంటి ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్ చంద్రబాబు నాయుడు గారు అనేసి. సో ఇలాంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం ఇప్పుడు ఉన్నప్పుడు బీజేపీ అలయన్స్తో మన రాష్ట్రానికి జరగాల్సినటువంటి మంచిలు అన్నీ జరుగుతాయని ఆశిస్తూ ఎదురు చూస్తూ మీకు అందరికీ కూడా మంచి గురించి మాట్లాడండి, మంచిని స్ప్రెడ్ చేయండి. సో that మంచే మనకు జరుగుతుంది, రాష్ట్రం మంచిగా ముందుకు పోతుంది. ఈ ద్వేషించడము, తిట్టడము, అసహించుకోవడము, ఒకరినొకరు కొట్లాడుకోవడం మనం రాతి యుగంలో అయితే లేం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఆధునిక యుగంలో ఉన్నాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో ఉన్నాం. సో దయచేసి దీన్ని గుర్తుపెట్టుకొని దీనికి తగ్గట్టు మనం గొప్పగా ఆలోచించి, గొప్పగా ప్రవర్తించి, మన రాష్ట్రాన్ని గొప్ప పదంలో పెట్టి అందరం గొప్ప గౌరవంతో బతకాలన్నది నా ఉద్దేశం. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్, జై అమరావతి, జై చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు.